ఒక చీకటి కుట్ర. ఇది తెలిసాక కాంగ్రెస్కు మీరు జయ కొడతారు. ఆశ్చర్యపోకండి, వీడియో చివరి వరకు చూడండి. విశ్వ గారు అందించిన కథనం ఇది. రెండు వేల నాలుగులో ఇటాలియన్ క్రైస్తవ మూలాలు ఉన్నటువంటి సోనియా గాంధీ ప్రభుత్వం ఏర్పడింది. ఆ తర్వాత కొద్ది రోజులకే దేశంలో ఒక పెద్ద కుట్ర మొదలైంది. రాంచీలో హిందువులను నిర్మూలించడానికి ఒక రహస్య ప్రణాళిక జరిగింది. ఒక దీపావళి రోజున వేల సంవత్సరాల నుండి జరుగుతున్న త్రికాల పూజలో పూజ్య శంకరాచార్య కూర్చున్నారు. అప్పుడే జయలలిత తమిళనాడు ప్రభుత్వం పోలీసులు ఆయనను అరెస్టు చేశారు. పూజ పూర్తయ్యే వరకు ఆగకుండా మధ్యలోనే పూజను ఆపి శంకరాచార్యను తీసుకువెళ్లారు. ఇది కేవలం ఒక అరెస్టు కాదు, హిందూ మతం మీద, సమాజం మీద జరిగిన ఒక పెద్ద దాడి. ఈ సంఘటన దేశం మొత్తాన్ని షాక్కి గురి చేసింది. మొదట పోలీసులు శంకరాచార్యపై హత్య కేసు పెట్టారు. ఆ తర్వాత ఆయనకు ఉన్న గౌరవాన్ని దెబ్బతీయడానికి అశ్లీల వీడియోలు చూస్తారని, అనైతిక కార్యకలాపాలు చేస్తారని అబద్ధపు ఆరోపణలు చేశారు. ఈ కేసు చాలా ఏళ్లు నడిచింది. చివరికి రెండు వేల పదమూడులో సోనియా గాంధీ ప్రభుత్వం ఉన్నప్పుడే పూజ్య శంకరాచార్య మరియు ఆయన శిష్యుడు పూర్తిగా నిర్దోషులు అని తేల్చారు. ఆ తర్వాత కొన్ని విషయాలు బయటకు వచ్చాయి. జయలలితకు చాలా దగ్గరి స్నేహితురాలు శశికళ కంచిపీఠం భూములు, ఆస్తులపై ఈమె కన్ను వేసింది. ఆమెనే వెనకుండి జయలలిత ప్రభుత్వాన్ని నడిపించింది అని తెలిసింది. ఆ తర్వాత శశికళపై మరో ఆరోపణ వచ్చింది. ఆమె చాలా సంవత్సరాల పాటు జయలలితకు నెమ్మదిగా విషం ఇచ్చింది అని, ఆమె చనిపోవడానికి కారణమైంది అని. దీనివల్ల శశికళ జైలుకు వెళ్ళింది. ఈరోజు ఆమె ఎక్కడ ఉందో ఎవరికీ తెలియదు. ఈ కుట్ర వెనుక అసలు కారణం ఏమిటంటే, క్రైస్తవ మత మార్పిడులకు కంచిపీఠం ఒక పెద్ద అడ్డు. మధురైలో హిందువుల సామూహిక మత మార్పిడి జరిగినప్పుడు దేశం షాక్కి గురైంది. దీంతో హిందూ మతం కోసం పనిచేసేటటువంటి పీఠాలు ఆందోళన చెందాయి. ఆ సమయంలోనే శంకరాచార్య జయేంద్ర సరస్వతి ఆలయానికి రాలేని హిందువుల కోసం మొబైల్ ఆలయాలను ఏర్పాటు చేసి పీఠం పూజారుల ద్వారా దళితుల ఇళ్లకే ఆలయాలను తీసుకువెళ్లారు. దీంతో సమాజంలో వర్గ వివక్షను తొలగించడానికి కంచిపీఠం చాలా కృషి చేసినట్లయింది. ఇది క్రైస్తవ మిషనరీలకు చాలా కోపం తెప్పించింది. అందుకే వారికి అవకాశం వచ్చిన వెంటనే జయలలిత హృదయంగా ఉన్నటువంటి శశికళ క్రైస్తవ మిషనరీలకు మద్దతిచ్చింది. అప్పుడు కేంద్రంలో సోనియా గాంధీ ప్రభుత్వం కూడా ఉండటం వలన కలిసి వచ్చింది. ఓవరాల్గా ఇది కారణం. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఇది కూడా హిందువుల మీద జరిగినటువంటి అతిపెద్ద దాడుల్లో ఒకటి, కాషాయ ఉగ్రవాదం. నిజానికి ఇది ఒక అబద్ధపు కథనం. మాజీ రాష్ట్రపతి, కాంగ్రెస్ నాయకుడు ప్రణబ్ ముఖర్జీ తన the coalition years అనే పుస్తకంలో ఒక ముఖ్యమైన విషయం రాశారు. దీపావళి రోజున శంకరాచార్య అరెస్టుకి వ్యతిరేకంగా ఆయన మాట్లాడుతూ, దేశంలో లౌకికవాదం అనేది హిందూ సాధువులకు మాత్రమే పరిమితమా?
ఈద్ రోజున ఒక ముల్లాని లేదా మౌల్వీని అరెస్టు చేసే ధైర్యం ఏ రాష్ట్ర పోలీసులకైనా ఉందా అని ప్రశ్నించారు. అసలు ఇది కేవలం యాదృచ్ఛికమేనా లేక ఒక పథకం ప్రకారం జరిగిందా? రెండు వేల ఏడులో సంఝోతా ఎక్స్ప్రెస్ పేలుడులో పట్టుబడిన పాకిస్తాన్ ఉగ్రవాది తన తప్పు ఒప్పుకున్నా కూడా పద్నాలుగు నెలల తర్వాత విడుదలయ్యాడు. ఎవరి ఆదేశాల మేరకు అతన్ని విడుదల చేశారు? ఆ తరువాత గిరిజన ప్రాంతాల్లో మత మార్పిడులకు అడ్డుగా ఉన్న స్వామి అసీమానందను అరెస్టు చేసి ఆయనకు కాషాయ ఉగ్రవాదం, హిందూ ఉగ్రవాదం అనే పేర్లు పెట్టారు. స్వామి అసీమానందను హింసించారు. ఈ విషయంలో ఏం జరిగిందో ఒకసారిగా మీరు గూగుల్ చేసి చూస్తే మీకే అర్థమవుతుంది. ఈరోజు మాలేగావ్ పేలుళ్ల కేసులో సాధ్వి ప్రజ్ఞాసింగ్ సహా అందరినీ కూడా కోర్టు నిర్దోషులుగా విడుదల చేసినప్పుడు పి చిదంబరం, సుశీల్ షిండే, దిగ్విజయ్ సింగ్ లాంటి కాంగ్రెస్ నాయకులు ఎందుకంతలా కాషాయ ఉగ్రవాదం, హిందూ ఉగ్రవాదం అని ప్రచారం చేశారనే చర్చ మళ్ళీ మొదలైంది. ఆ తర్వాత మహారాష్ట్ర మాజీ ఏటీఎస్ అధికారి Mehboob ముజావర్ ఒక ఆరోపణ చేశారు. అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వం డాక్టర్ మోహన్ భగవత్ మరియు యోగి ఆదిత్యనాథ్లను మాలేగావ్ కేసులో ఇరికించాలని తనపై ఒత్తిడి తెచ్చిందని చెప్పారు. ముజావర్ దీనికి ఒప్పుకోకపోవడంతో అతన్ని బెదిరించి సస్పెండ్ కూడా చేశారని చెప్పారు ఆయన. ఇప్పుడే అర్థమైంది మొత్తం సంఘ పరివార్ ఎందుకు do or die అనే పరిస్థితుల్లోకి వచ్చిందో. ఈ మాజీ అధికారి ఇన్ని సంవత్సరాలు ఎందుకు మాట్లాడలేదు అని కొందరు అడగవచ్చు. కోర్టులో నడుస్తున్న కేసుల గురించి ప్రత్యేకంగా మాట్లాడకూడదు అని గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఇలాంటి ఆరోపణలు వస్తున్నప్పుడు ప్రభుత్వం దీనిపై నిష్పక్షపాతంగా విచారణ జరపాలి. ఎందుకంటే దేశంలోని ఒక పెద్ద రాజకీయ పార్టీ మెజారిటీ హిందూ సమాజం పట్ల ద్వేషభావన కలిగి ఉందా లేదా అనే తెలుసుకునే హక్కు దేశ ప్రజలకు ఉంది. ఈ కథనం ద్వారా మీకేమనిపిస్తుందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. జై హింద్, జై భారత్.